ఆందోళనలు, ఆరోపణలు, ఉద్రిక్తతలు, హైడ్రామా నడుమ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముగిసింది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరిగింది. ఆరు గంటలలోపు క్యూ లైన్లో ఉన్నోళ్లకు ఓటు వేసేందుకు అనుమతి ఇచ్చారు ఎన్నికల అధికారులు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏడు డివిజన్లు ఉన్నాయి. యూసుఫ్గూడ, బోరబండ, రహమత్ నగర్, షేక్పేట్, వెంగళరావు నగర్, ఎర్రగడ్డ, సోమాజిగూడ డివిజన్లలో పోలింగ్ జరిగింది. ఇక జూబ్లీహిల్స్ బరిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు నిలిచారు. ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోటీ నెలకొంది. ఇక బీఆర్ఎస్ నుంచి బరిలో మాగంటి సునీత గోపినాథ్, కాంగ్రెస్ నుంచి బరిలో నవీన్ యాదవ్, బీజేపీ నుంచి బరిలో లంకల దీపక్ రెడ్డి నిలబడ్డారు. నవంబర్ పద్నాలుగున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం వెలువడనుంది.
ఓన్లీ హెడ్ మాత్రమే తీసుకోండి మీరు కూడా.
అక్క కొద్దిగా వేలు చూపెట్టు. ఇటు ఒకసారి ఫింగర్ ఇట్లా చూపెట్టు.
మేడం ఒకసారి ఫింగర్.
అక్క అక్క ఇటు చూపెట్టు. అంత పైకి పెడుతున్నాడు.
ఓన్లీ హెడ్ మాత్రమే తీసుకోండి మీరు కూడా.
అక్క కొద్దిగా వేలు. ఇటు ఒకసారి.
ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు సూచిస్తున్నాయి. దాదాపు అన్ని సర్వేలు కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నాయి. ఇక మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. పోలింగ్ ముగియగా పద్నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. సాయంత్రం ఆరు గంటలలోపు క్యూ లైన్లో నిలబడిన వారికి ఓటు వేసేందుకు అధికారులు అవకాశం కల్పించారు. ఇక వివిధ ఎగ్జిట్ పోల్ సర్వేల ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు నలభై ఆరు శాతానికి పైగా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు నలభై ఒక శాతం నుంచి నలభై రెండు శాతం ఓట్లు, బీజేపీకి ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు వెల్లడిస్తున్నాయి. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ మరోసారి విజయం సాధించబోతుందని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. రెండో విడత పోలింగ్ ముగిసిన వెంటనే వెలువడిన దాదాపు అన్ని సర్వేలు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకి అధికారాన్ని కట్టబెట్టాయి. ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి అయిన మహాగఠబంధన్ కూటమికి తీవ్ర నిరాశ తప్పదని అంచనా వేశాయి.
ఇక వివిధ జాతీయ సర్వే సంస్థలు విడుదల చేసిన ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్డీఏకు నూట ముప్పై నుంచి నూట అరవై ఏడు సీట్ల వరకు దక్కే అవకాశం ఉంది. మరోవైపు మహాగఠబంధన్ కూటమి డెబ్బై నుంచి నూట ఎనిమిది స్థానాల మధ్య పరిమితం కావచ్చని తెలుస్తుంది. ఇక బీహార్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నూట ఇరవై రెండు సీట్ల మ్యాజిక్ ఫిగర్ అవసరం కాగా ఎన్డీఏ సునాయాసంగా ఆ మార్కును దాటుతుందని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. ఇక ఈ ఎన్నికల్లో ప్రభావం చూపుతారని భావించిన రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్ సూరజ్ పార్టీ ఏమాత్రం సత్తా చాటలేకపోయిందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. చాలా సర్వేలు ఆయన పార్టీకి సున్నా నుంచి ఐదు సీట్లలోపే వస్తాయని పేర్కొన్నాయి. నల్గొండ జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటించారు. కిష్టరాయనపల్లి, శివన్నగూడెం రిజర్వాయర్లను సందర్శించారు. కిష్టరాయనపల్లి, శివన్నగూడెం రిజర్వాయర్ల నిర్వాసితులతో సమావేశమై వారి సమస్యలు విని వారికి భరోసా ఇచ్చారు. రెండు వేల పదిహేనులో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు పదకొండేళ్లు ఆలస్యం కావడంతో సమస్యలు పెరిగాయన్నారు. మునుగోడు ఎన్నికల సమయంలో జగదీష్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి సహా చాలామంది నేతలు ఎకరాకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు పట్టించుకోవడం లేదని అన్నారు. ఇక బాధితులకు వెంటనే పరిహారం ఇవ్వాలని కోరారు. లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తామని హెచ్చరించారు.
ఎస్టీ బాలుర రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్నాం మేము ఇక్కడ. మరి ఈ పాఠశాల గురించి ప్రత్యేకంగా ఇంత దూరం ఎందుకు వచ్చినామంటే, ఒకరోజు నేను పేపర్లో వార్త చదివిన, మొన్న పడ్డ వానలకు తాళ్లు పట్టుకొని మొత్తం విద్యార్థులందరూ కూడా మరి బయటకు వచ్చిందని చెప్పి వార్తలు చదివి అసలు ఇట్లా ఎందుకైంది, ఏంటి ఈ స్కూల్ పరిస్థితి అని చూడాలని ఈ దేవరకొండ, ఈ నల్గొండ పర్యటనలో ఈ స్కూల్ని పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా చాలా లోతట్టు ప్రాంతంలో నిర్మాణం జరిగింది. కాంపౌండ్ వాల్ లేదు, అట్లానే మినిమం ఫెసిలిటీస్ పిల్లలకు లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఓన్లీ హాస్టల్ ఉంది, క్లాస్ రూమ్స్ కానీ స్కూల్ కానీ లేదు. సో ఇప్పుడు పిల్లలు ఎక్కడైతే పడుకుంటున్నారో అక్కడే చదువుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది. కాబట్టి కొంచెం దయనీయంగా ఉన్నది, ఇబ్బందికరంగా ఉన్నది. ఆ టెండర్లో కేవలం ఇద్దరే శానిటేషన్స్ వర్కర్ వచ్చారని చెప్తున్నారు. దాంతో ఇంత పెద్ద స్కూల్లో నాలుగు వందల యాభై మంది పిల్లలు చదువుకునేటటువంటి స్కూల్లో అన్ని బాత్రూమ్స్ ఇద్దరు వర్కర్స్ కడగడం అన్నది చాలా దారుణంగా ఉంది. దోబీ లేరు, పిల్లలు కూడా వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఇట్లా మినిమం ఫెసిలిటీస్ లేకుండా ఇక్కడ స్కూల్ ఉంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్న కలెక్టర్ గారిని, ఇక్కడ ఐదు ఎకరాల భూమి అలొకేట్ చేశారు. ఈ ఐదు ఎకరాలలో ఎంక్రోచ్మెంట్ అయ్యి మూడు ఎకరాలు మాత్రమే వీళ్ళకి మిగిలింది. మొన్న వచ్చిన వరదల్లో ఇక్కడ కంప్లీట్గా వెనుక ఉన్న వాగు పొంగి ఇక్కడికి నీళ్ళు రావడం జరిగింది. సో అర్జెంట్ అవసరమైతే ఈ ఐదు ఎకరాలు పంచనామా చేసి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ముందు స్కూల్కి ల్యాండ్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయండి, దయచేసి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయండి. అదేవిధంగా ఎట్లా అయితే హాస్టల్ కట్టారో అట్లనే స్కూల్ కట్టడానికి కూడా తక్షణమే టెండర్ పిలవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
పిఆర్కే కింద పెట్టరా పిఆర్కే.
మోంథా తుఫాన్ ఎఫెక్ట్తో తీవ్ర నష్టం వాటిల్లింది. దీంతో నష్టపోయిన కుటుంబాలకు తక్షణ సాయం అందిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలతో దెబ్బతిన్న ఇళ్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తూ రెవెన్యూ విభాగం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ ఉత్తర్వులు విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్లు పంపించిన నివేదికల ప్రకారం పదిహేను జిల్లాల్లో ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు ఇండ్లు దెబ్బతిన్నాయి. అయితే వీరికి తక్షణ సాయంగా పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నిధులను నేరుగా బాధిత కుటుంబాల బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నారు. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు వరుసగా నాలుగు రో రోజులు రాష్ట్రంలోని పదహారు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. వరంగల్, హన్మకొండ, వికారాబాద్, వనపర్తి, రంగారెడ్డి, కరీంనగర్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, ములుగు, మహబూబాబాద్, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. మోంథా తుఫాన్తో ఏపీకి ఆరు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు నష్టం వాటిల్లినట్లు రాష్ట్ర ప్రభుత్వం మధ్యంతర నివేదిక రూపొందించింది. ఇందుకనుగుణంగా ఉదారంగా ఆదుకోవాలని తక్షణ సాయంగా రెండు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లు మంజూరు చేయాలని సీఎం chandrababu కేంద్ర బృందాన్ని కోరారు. గత పాలకుల విపత్తు నిధిని ఖాళీ చేశారని వివరించారు. ఆర్టీజీఎస్ వ్యవస్థ ద్వారా నష్టాన్ని తగ్గించిన తీరును కొనియాడిన కేంద్ర బృందం ఈ సందర్భంగా chandrababuను ప్రశంసించింది. ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలకు పరిమితం చేసిన జగన్కు ఇంకా బుద్ధి రాలేదన్నారు మంత్రి నిమ్మల రామనాయుడు. సుదీర్ఘ రాజకీయ అనుభవంతో chandrababu ఏపీకి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లోనే పదకొండు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్ల పెట్టుబడులు రావడంతో పాటు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయని చెప్పారు. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే లక్ష్యంతో chandrababu, లోకేష్ పనిచేస్తున్నారన్నారు. Ease of doing, speed of doing business విధానంతో పెట్టుబడిదారులను ఆకట్టుకునేలా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నారు.
పారిశ్రామికవేత్తలు గత ఐదు సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రం వదిలి పొరుగు రాష్ట్రాలకు ఏ రకంగా అయితే తరలి పారిపోయాయో అటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మళ్ళీ ఈరోజు మరి చక్కదిద్దుతూ, ఎందుకంటే ఈరోజు మళ్ళీ chandrababu నాయుడు గారు తన అనుభవాన్ని ఉపయోగించి మళ్ళీ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తూ వాళ్ళందరూ కూడా ఒక్కటే అడుగుతూ ఉన్నారు, మీ మీద మాకు గౌరవం ఉంది, విశ్వాసం ఉంది, మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాం మీ మీద ఉన్నటువంటి గౌరవంతో, కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాడనేటువంటి గ్యారంటీ ఇవ్వండి అని వేళ ఆ పారిశ్రామికవేత్తలు ఈరోజు అడుగుతూ ఉన్నారు. మరి ఏదైతే అంతర్జాతీయంగా కానీ దేశీయంగా సంస్థలతోటి పారిశ్రామికవేత్తలతోటి మాట్లాడి మరి ఈ యొక్క పదహారు నెలల కాలంలోనే పదకొండు లక్షల కోట్ల పెట్టుబడి ఈవేళ పారిశ్రామిక రాష్ట్రానికి తీసుకొచ్చారని అంటే ఈ పెట్టుబడుల ద్వారా ఇప్పటికే తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి తొందరలోనే. అంటే ఏదైతే మేము హామీ ఇచ్చాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు ఇస్తామని ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చామో దాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు chandrababu నాయుడు గారు, pawankalyan గారు, మరి నారా లోకేష్ బాబు గారు మరి ఈరోజు పారిశ్రామిక రాష్ట్రాన్ని ముందడుగు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఆ జరిగేటువంటి పారిశ్రామిక అభివృద్ధి కూడా అభివృద్ధి వికేంద్రీకరణగా అన్ని ప్రాంతాలను కూడా సమతుల్య అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచన పరంగానే ఈరోజు పారిశ్రామిక అభివృద్ధి జరుగుతూ ఉంది.
అనకాపల్లి జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో పరిశ్రమలు వస్తున్నాయని, ఎంఎస్ఎంఈలు దేశ భవిష్యత్తుకు పునాదులని తెలిపారు. రాబోయే పదేళ్లలో అనకాపల్లి జిల్లా రాష్ట్రంలోనే అభివృద్ధి చెందిన జిల్లాగా మారబోతుందని చెప్పారు. నక్కపల్లిలో ఏర్పాటవుతున్న స్టీల్ ప్లాంట్ ద్వారా పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు రానున్నాయని తెలిపారు. ఇక వ్యవసాయ, పారిశ్రామిక రంగాలకు ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని వివరించారు.
చక్రత్య రాష్ట్రం ధారయత.
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వాళ్ళు, అదేవిధంగా రాష్ట్ర మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎంతో పాటుపడి ఈ రోజు ఇలాంటి ప్లేస్ లో ఒక ఇండస్ట్రియల్ పార్క్ రావటం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ ల్యాండ్ ఎవరిది, ఈ ల్యాండ్ ఏమైపోతుంది, ఇంత ల్యాండ్ ఎందుకు ఇంత వేస్ట్ గా ఉంది అని చాలా సందర్భాల్లో అనుకునేదాన్ని. కానీ ఏదో అంటారు కదా, ఒక రైట్ టైంలో రైట్ పర్సన్ రైట్ డెసిషన్ తీసుకుంటే ఎంత ఉపయోగపడుతుందో ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇప్పుడే చెప్తున్నారు. యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్ గురించి పోరాటం చేస్తున్నామండి. యాభై నాలుగు సంవత్సరాల తర్వాత మా కుటుంబం అంతా కలిపి ఈ రోజు మేమందరం కూడా ఒక దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రోద్బలంతో, ఇక్కడున్న జిల్లా యంత్రాంగం ప్రోద్బలంతో, ఇక్కడున్న గ్రామ గ్రామస్తుల తాలూకా ప్రోద్బలంతో ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ రోజు దీనికి ఒక సార్థకత వచ్చింది అని ఈ రోజు ఇండస్ట్రీ సీఈఓ మా శ్రీనివాస్ గారు కూడా చెప్పడం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ఏదో అందుకే అంటారు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిసారి అంటారు, ఏది కూడా వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి కూడా సంపద సృష్టించగలమని. లాస్ట్ గవర్నమెంట్ లో చెత్త మీద పన్నేస్తే చెత్త చెత్త నుంచి కూడా సంపద సృష్టించేటంత తెలివిగల నాయకుడు, విజనన నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అటువంటిది ఈ రోజు ఇలాంటి ఏరియాలో నేను చాలా సందర్భాలు అనుకున్నాను, ఏమొస్తుంది ఏమొస్తుంది అనుకున్నాం.
సీఎం chandrababu కుట్రకు దేవుడైనా బలావలసిందేనని అన్నారు స్టేటస్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి. తిరుమల లడ్డు విషయంలో విచారణ పక్కదారి పట్టిస్తున్నారని మండిపడ్డారు. సిట్ బృందంలో తన వారిని పెట్టుకుని కేసును పక్కదారి పట్టిస్తున్నారని విమర్శించారు. రేపు జరగబోయే మెడికల్ కాలేజీల ర్యాలీలను పక్కదారి పట్టించడానికే లడ్డు విషయాన్ని తీసుకొచ్చారని ఆరోపించారు. నిజంగా కల్తీ జరిగితే వెంటనే చర్యలు ఎందుకు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. దేవుని అడ్డం పెట్టుకుని ఎందుకు రాజకీయాలు చేస్తున్నారని నిలదీశారు. భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు.
నాయకులు, అందులో ముఖ్యంగా chandrababu నాయుడు గారు, ఆయన స్కూల్ ఆఫ్ థాట్, ఆయన తీసుకునే చేసే పనుల్లో కనపడుతుంది. అది ప్రజలైనా సరే, ప్రత్యర్థులైనా ప్రత్యర్థులైనా సరే, ప్రజలు, రాష్ట్రం, ఆఖరకు దేవుడైనా సరే, దాన్ని తన స్వార్థది స్వార్థం కోసం, స్వార్థపర రాజకీయాల కోసం ఏ లెవెల్కైనా దిగజారి ఎట్లా వాడుకుంటారు ఆయన chandrababu నాయుడు అనేది మరోసారి ఆయన బయట పెట్టుకున్నాడు. I think ఆయన వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లోనూ ఎప్పుడో ఫస్ట్ అప్పుడున్న ఏదో క్రైసిస్ వస్తుందో డైవర్ట్ చేయాలి ఇమ్మీడియట్. బహుశా the most irresponsible statement ఎవడు ఇవ్వకూడదు. కోట్లాది మంది సెంటిమెంట్లు హర్ట్ చేస్తూ, వెంకటేశ్వర స్వామి భక్తుల సెంటిమెంట్లను, మనోభావాలను హర్ట్ చేస్తూ లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, యానిమల్ ఫ్యాట్ కలుపుతున్నారు, కలిపిన సప్లై చేశారని వైల్డ్ అలిగేషన్ చేశారు. అంతకంటే ఘోరం ఉండదు. దాని మీద ఏ రకంగా రియాక్ట్ అయింది, దాని మీద సుప్రీంకోర్టుకు మన సుబ్బారెడ్డి గారు ఆయన చా వెళ్ళి దాని మీద దీన్ని అడిగితే సుప్రీంకోర్టు it self తను అక్కడ కూడా వాళ్ళు కూడా ఇది ఘోరం, ఇట్లాంటిది పొలిటికల్ స్టేట్మెంట్స్ ఏ బేసిస్ మీద అట్లా ఇస్తారని కూడా సీరియస్ కామెంట్స్ చేశారు. అదంతా హిస్టరీ. ఆ తర్వాత దాని మీద సిట్ అనే పేరుతో వేస్తే మొత్తం తన వాళ్ళని ఇక్కడ పెట్టి, ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు చూసినా ఇంకొకరు చేసినా, నా మధ్య ఇప్పుడు ఎవరినైతే అరెస్ట్ చేశారో చిన్నప్పన్న అని ఒక నెల క్రితం, రెండు మూడు నెలల క్రితం ఎప్పుడో అతన్ని తీసుకెళ్ళి భయంకరంగా హెరాస్ చేసి ఒత్తిడి తీసుకొచ్చి సుబ్బారెడ్డి పేరు చెప్పమని, నిన్ను తప్పిస్తామని చెప్పారని ఇవన్నీ అన్నారని చెప్పి అతను వీడియో కూడా రిలీజ్ చేశాడు, కోర్టు కూడా వెళ్ళాడు.
సీఎం chandrababu సర్కార్ అనుసరిస్తున్న కక్షపూరిత విధానాలు, ప్రభుత్వ కొత్త వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైసీపీ నేతలు కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో వైసీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి విడదల రజని పాల్గొన్నారు. తిరుపతి లడ్డు విషయంలో chandrababu, లోకేష్, పవన్ వి ఆధారాలు లేని ఆరోపణలని అన్నారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగటం మంచిది కాదని తెలిపారు. లడ్డు విషయంలో ఏమీ జరగకపోయినా జరిగినట్టు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. నిజంగా లడ్డులో కల్తీ జరిగిన ఆధారాలు ఉంటే సీటు ప్రకటించవచ్చు కదా అని తెలిపారు. పదే పదే chandrababu, పవన్, లోకేష్ ఎందుకు ఆరోపణలు చేస్తున్నారని, సిట్ను కూడా పక్కదారి పట్టించేలా లోకేష్ ట్వీట్లు పెడుతున్నారని విమర్శించారు.
గారిని సూటిగా మీ ద్వారా ప్రశ్నిస్తాను. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మీరున్నారా లేదా? మీరు ప్రభుత్వం నడుపుతున్నారా నడపట్లేదా? మీరు ప్రభుత్వం నడుపుతున్నట్టయితే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నట్లయితే ఆరోపణలు వేయడం కాదు, ఆధారాలతో సహా చర్యలు తీసుకోలేదు ఉంటే కనుక. ఈ యొక్క తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడారు. ఎంత బాధాకరం అంటే, జూన్ లో జరిగితే సెప్టెంబర్ వరకు మీరు ఎందుకు ఆగారు? దీనికోసం మీరు అసలు ఆగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈవో గారి మాటలకు మాటలకు కానీ, chandrababu మాట్లాడిన మాటలకు కానీ, లోకేష్ మాటల మాటలకు కానీ ఎక్కడా పొంతనం లేదు. కేవలం రాజకీయ దురుద్దేశంతో ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని చెప్పని, ఆ విధంగా వైఎస్ఆర్సీపీ కోసం అని చెప్పని వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి గారి యొక్క ప్రతిష్టను దిగజార్చడం అనేది చాలా బాధాకరం కూడా. ఒకసారేమో యానిమల్ ఫ్యాట్ అంటారు, ఒకసారేమో వెజిటేబుల్ ఫ్యాట్ అంటారు, ఇప్పుడేమో రసాయనాలు అని చెప్పని మళ్ళీ నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తున్నారు. అంటే మీరు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు సరైన స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదా? ప్రతిరోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఇదే లడ్డూ మీద జరగంది జరిగిందని చెప్పని ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు ఈ కార్యక్రమం చేయడం చాలా బాధాకరం కూడా. chandrababu గారిని కానీ, నారా లోకేష్ని కానీ, అదేవిధంగా అదేవిధంగా pawankalyan గారిని కానీ, ఎక్కడైనా కానీ సుప్రీంకోర్టు మిమ్మల్ని అడిగింది కదా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆధారాలు లేకుండా ఏ విధంగా మీరు ఈ విధమైన స్టేట్మెంట్స్ ఇస్తారని చెప్పని సుప్రీంకోర్టుని ఆశ్రయించి దీని మీద సరైన విచారణ జరిపించి నిజ నిజాలు బయటకు వచ్చేలాగా మీరు అందరూ సుప్రీంకోర్టు చర్యలు తీసుకోవాలని చెప్పని వైవి సుబ్బారెడ్డి గారు రిట్టేసింది వాస్తవం కాదా? గౌరవ ముఖ్యమంత్రి గారిని.
వైసీపీపై బీజేపీ అధికార ప్రతినిధి సాధినేని యామిని విమర్శలు చేశారు. దొంగలు ఉన్నారు జాగ్రత్త అన్నట్లుగా రాష్ట్రంలో వైసీపీ చేసే అబద్ధపు ప్రచారాల పట్ల జాగ్రత్తగా ఉండాలని అన్నారు. పచ్చి అబద్ధాలను ప్రజలకు తీసుకెళ్లగలిగే నైపుణ్యం కలిగిన వ్యక్తులు జగన్ అండ్ టీం అని విమర్శించారు. ఇక సీజన్లో మార్పులు వచ్చినట్లు మాజీ సీఎం జగన్కి కొత్త జబ్బు వస్తుందని అన్నారు. క్రెడిటే కావాలని తహతహలాడుతున్నారని, అన్ని తానే కట్టారని చెప్పుకుంటున్నారని మండిపడ్డారు.
అలాగా విదేశీ పర్యటనకు వెళ్ళి రాగానే ఆయనకు ఒక కొత్త జ్వరం పట్టుకుంది, కొత్త రోగం వచ్చేసింది. క్రెడిట్ జబ్బు అంటే క్రెడిట్ కావాలి, నా క్రెడిట్ కావాలి అని చెప్పని ఆ క్రెడిట్ కోసం తహతహలాడిపోతున్నారు ఆయన. అన్నీ నేనే కట్టాను, అన్నీ నేనే చేశాను, ఇది ఇది ఒక కొత్త జబ్బు అనమాట. ఆయన ఐదు సంవత్సరాల పాలనలో ఎన్నెన్ని బిల్డింగ్లు కట్టారు, ఎంతెంత హంగామా చేశారు, ఎంత అభివృద్ధి చేశారు, జనం చూడందా తెలియందా జనానికి? అదేంటో విచిత్రం మరి, వాళ్ళు చెప్తే ఉంటారు, మనం వింటూ ఉండాలి. ఇప్పుడు రేపటి నుంచి ఎల్లు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బ్యాచ్ అంతా రాష్ట్రం మొత్తం పర్యటన చేసి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ అని ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో కూడా లేనటువంటి ఒక కొత్త అర్థాన్ని రాష్ట్ర ప్రజల పైన రుద్దే కార్యక్రమం, బలవంతంగా రుద్దే కార్యక్రమం పెట్టుకున్నారు ఆయన. నవ్విపోతున్నారు ప్రజలు, నిజంగా చూస్తుంటే నవ్వుతున్నారు. మరి ఇంత సిగ్గుచేటుగా, నిస్సిగ్గుగా, అసలు ఏ మాత్రం కొద్ది కూడా పశ్చాత్తాపమే లేకుండా, ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది లేకుండా పీపీపీ అని అంటే మనందరికీ తెలిసిందే, మేము చెప్తూనే ఉన్నాం. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా అసెంబ్లీలో బయట కూడా చెప్తూనే ఉన్నారు, పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ అంటే ప్రైవేటీకరణ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం తెలీదా అని అంటే, ఒక రాజకీయ పార్టీకి అధినేత, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే పులివెందులకి, అంతకుముందు మాజీ ముఖ్యమంత్రి, వాళ్ళ తండ్రి అధికారంలో ఉన్నప్పుడే దాన్ని అడ్డు పెట్టుకొని వేల కోట్లు, ఇప్పటికీ కూడా దగ్గర దగ్గర ఎన్నో వేల కోట్లు ఆయనకి అటాచ్ అయినాయి. ఈయన అధికారం పాలనలో ఉన్నప్పటికీ చెప్పక్కర్లా, భూమి మీద ఉన్న మట్టి దగ్గర నుంచి ఇంకా ఆకాశంలో ఉన్న గాలి వరకు అలా లెక్క లేకుండా దోచేసుకున్న వ్యక్తికి పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు అని చెప్పని తెలీదా? తెలుసు. అయినప్పటికీ మా కూటమి ప్రభుత్వం పైన బురదలు చల్లాలని చెప్పని, ప్రజలకి వాళ్ళ మనసులో ఒక సందేహాన్ని, అనుమానాన్ని రేకెత్తించాలని చెప్పని పన్నిన అతి
టీటీడీ కల్తీ నెయ్యి కేసులో సిట్ అధికారులు విచారణ వేగవంతం చేశారు. మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డిని సిట్ అధికారులు విచారించారు. ఐదు గంటల పాటు ధర్మారెడ్డి ప్రశ్నించారు సిట్ అధికారులు. అయితే తనకేం సంబంధం లేదని చెప్పినట్లు సమాచారం. దీంతో రేపు కూడా మరోసారి ధర్మారెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. ఇక కృష్ణా జిల్లా పెనమలూరులో అంగన్వాడీ నిర్వాహకుల నిర్లక్ష్యం బయటపడింది. అంగన్వాడీ స్కూల్కు బాలుడిని తీసుకెళ్లారు పేరెంట్స్. స్కూల్ నుంచి బాలుడు బయటకు వచ్చాడు. బయటకు వెళ్లిన బాలుడిని టీచర్, హెల్పర్స్ గమనించలేదు. సమీపంలో ఉన్న చెరువులో బాలుడు దూకాడు. దీంతో స్థానికులు గమనించి బాలుడిని బయటకు తీశారు. బాలుడు సురక్షితంగా బయటకు రావడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.
నా పిల్లోని మీరు పంపించండి. నేను రెండు- మూడోసారి నేను పంపించలా, నెల నుండి నేను పిల్లోని పంపించలా. మూడోసారి ఇదే ఇదే వీళ్ళు వీళ్ళు కాపాడారండి పిల్లోడిని. పిల్లోడు అటు నుండి ఇటు వచ్చి వీళ్ళని మా పిల్లోడిని కాపాడిపోయి ఉంటే మా పరిస్థితి ఏంటో మేము చెప్పలేము. చాలా వీళ్ళు మీరు చెప్పండి అమ్మా, ఏం చేశారు అది?
అందులో నుండి తీసి ముందు ఆ బట్టలు మార్చాల్సింది పిల్లలు.
వీళ్ళు మా వీళ్ళు కాపాడారండి. కాపాడపోతే మా
నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన వ్యాపారస్తులపైకి ట్రక్కు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో స్పాట్లోని ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను మెడికల్ హాస్పిటల్కి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరించారు. డ్రైవర్ నిద్రమత్తు వల్లే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. రాజేంద్రనగర్కు చెందిన ఉగ్రవాది డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్ను Gujarat anti terrorist squad arrest చేసింది. భారీ స్థాయిలో విష ప్రయోగం చేసి అమాయక ప్రజలను చంపాలని కుట్ర పన్నినట్లు ఏటీఎస్ అధికారులు గుర్తించారు. అయితే సయ్యద్ మొయినుద్దీన్ను అత్యంత ప్రమాదకరమైన రేసిన్ విషాన్ని తయారు చేస్తున్నట్లు విచారణలో తేలింది. ఇక దేవాలయాలు, వాటర్ ట్యాంకులలో ఈ విషాన్ని కలిపేందుకు కుట్ర పన్నినట్లు అధికారులు పేర్కొన్నారు. ఉగ్రవాది మొయినుద్దీన్ వద్ద నుంచి రెసిన్ తయారీకి సంబంధించిన ముడి పదార్థాలు, పరికరాలను గుజరాత్ ఏటీఎస్ స్వాధీనం చేసుకుంది. పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాద హ్యాండర్లు ఆదేశాల మేరకే ఉగ్రవాది మొయినుద్దీన్ ఈ రేసిన్ విషయాన్ని తయారు చేస్తున్నట్లు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అధికారులు ధృవీకరించారు. ఇతను నిషేధిత ఉగ్రవాద సంస్థ ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్కు చెందిన హ్యాండ్లర్ అబూ ఖాదింతో కూడా సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తుంది. అయితే డాక్టర్ మొయినుద్దీన్ చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి హైదరాబాద్కు తిరిగి వచ్చాడు. అనంతరం ఆన్లైన్ ద్వారా వైద్య చికిత్సలు అందిస్తూ ఒకవైపు టెర్రరిస్టు కార్యకలాపాల్లో భాగమయ్యాడు. ఉగ్రవాద దాడుల కోసం నిధులు సేకరించడం, కొత్త వారిని రిక్రూట్ చేసుకునే ప్లాన్లో కూడా ఇతడు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ కుట్రకు సంబంధించి డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్తో పాటు మరో నలుగురిని కూడా గుజరాత్ ఏటీఎస్ ఇప్పటికే అదుపులోకి తీసుకుంది. ఇక మంచిర్యాల జిల్లాలో చలి పంజా విసురుతుంది. ముఖ్యంగా చెన్నూరు, కోటపల్లి, భీర్మపల్లి, లింగంపల్లి మండలాల్లో దట్టమైన పొగమంచు కురుస్తుంది. దీంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చలి తీవ్రతకు ఇంటి నుంచి బయటకు రావాలంటే జనం వణుకుతున్నారు. ఇక చలి తీవ్రతను తట్టుకోలేక చలిమంటలు కాచుకుంటున్నారు స్థానికులు. ముఖ్యంగా కోటపల్లి మండలంలో అత్యల్పంగా పదకొండు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాబోయే రోజుల్లో చలి తీవ్రత మరింత పెరుగుతుందని అధికారులు హెచ్చరించారు. చిన్నారులు, వృద్ధులు, రోగులు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఇక ఉదయాన్నే బయటకు వెళ్లేవారు గోరువెచ్చని బట్టలు ధరించాలని, చల్లని గాలికి ఎక్కువగా తిరగకుండా ఉండాలని సూచించారు అధికారులు.
వారం రోజుల నుంచి చలి చాలా తీవ్రంగా పెరిగింది. మరి చలి తీవ్రత పదకొండు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఉంది. ఉష్ణోగ్రత చూసినట్టయితే ఈ చలి పులిలా మనలా వణికిస్తుంటే గజగజలాడిపోతున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, పండు ముసలి వాళ్ళ వరకు కూడా తమ ఆరోగ్య సంరక్షణ కోసం మంచి స్వెటర్లు, క్యాపులు పెట్టుకొని నడకను మాత్రం మర్చిపోవడం లేదు. ఎందుకంటే మన శరీరంలో వేడిని ఉత్పత్తి చేసేది నడక మాత్రమే, వ్యాయామం మాత్రమే. ఈ నిరంతరం కంటిన్యూగా ఉండే వ్యాయామం, నడక చేయడం వల్ల మన శరీర ఉష్ణోగ్రత పెరిగి ఈ చలి నుంచి మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ తీసుకొని ఈ చలిని జయించడానికి తమ వంతు కర్తవ్యంగా ఈ గ్రౌండ్లోకి వచ్చి నడకను కొనసాగించడం, వ్యాయామాలు చేయడం, రన్నింగ్ చేయడం, రకరకాల కసరత్తులు చేయడం అనేది ఇక్కడ జరుగుతున్నది. కాబట్టి చలికి భయపడాల్సిన అవసరం లేదు. చలి ఎంత మనల్ని భయపెట్టినా మనమే చలిని భయపెట్టే స్థాయిలో ఉండాలి.
గత మూడు రోజుల నుంచి చలి పంజా విసురుతుంది. చలి తీవ్రత తీవ్రంగా పెరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరి చలి తీవ్రత ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. కాబట్టి చిన్నారులు, వృద్ధులు పలు జాగ్రత్తలు తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు స్వెటర్లు కానీ మక్కి క్యాపులు కానీ ధరించి ఆ ఉష్ణోగ్రత అనేది మన బాడీలో తక్కువ కాకుండా వాకింగ్ కానీ రన్నింగ్ కానీ చేయాలని చెప్పేసి నేటి యువతకు మేమంతా తెలియజేస్తాము.
దేశీయ స్టాక్ మార్కెట్లు వరుసగా రెండో రోజు లాభాలతో మూసాయి. ట్రేడింగ్ మూసే సమయానికి బీఎస్ఈ సెన్సెక్స్ మూడు వందల ముప్పై ఐదు పాయింట్లు లాభపడి ఎనభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి వద్ద స్థిరపడింది. ఉదయం ఎనభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఐదు రెండు వద్ద ట్రేడింగ్ ప్రారంభించిన సెన్సెక్స్ రోజంతా సానుకూలంగా కదిలింది. మరోవైపు ఎన్ఎస్ఈ నిఫ్టీ నూట ఇరవై పాయింట్లు వృద్ధి చెంది ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై నాలుగు వద్ద ముగిసింది. ఇక ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rajnews.